బుల్లితెరకు పరిచయమై దాదాపుగా అన్ని ప్రముఖ ఛానల్లో ప్రసారమైన 20కి పైగా సీరియల్స్లో అద్భుతమైన నటనా చాతుర్యాన్ని ప్రదర్శించి 1000 కంటే ఎక్కువ విభిన్న స్వరాలను అనుకరించగల నటుడు లోహిత్ కుమార్. మిమిక్రీలో అనేక అవార్డులను పొందడంతో పాటు 15 నిమిషాల్లో 150 శబ్దాలను సృష్టించి లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించుకుని నటుడుగా, మిమిక్రీగా, ఆర్టిస్టుగా, నిర్మాతగా, సినిమా సెన్సార్ బోర్డు సభ్యునిగా తనేంటో నిరూపించుకొని మన శివ ఆర్ట్స్లో లీఫ్ ఆర్ట్ గురించి తన మాటల్లో వివరిస్తున్నారు మీకోసం.
అందరికి నమస్కారం. ఈరోజు నేను శివకుమార్ leafartist Narayan Khed ఆయన కలిశాను. ఒక రాగి ఆకు మీద ఆయన మనం ఇచ్చిన ఫోటో కావచ్చు, మన ఫోటో కావచ్చు, మనకి ఇష్టమైన ఫోటో వాళ్ళు ఎవరిదైనా ఉంటే అది కావచ్చు, ఆయన రాగి ఆకు మీద చిత్రీకరించి ఫోటో ఫ్రేమ్గా చేసేస్తున్నాడు. సో ఒక యూనిక్నెస్ అనిపించింది. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా మీ బర్త్డేలో లేకపోతే మ్యారేజ్ యానివర్సరీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, ఒక యూనిక్ గిఫ్ట్ గురించి మీరు ఆలోచిస్తే, అంటే this makes ఒకటి ఒక లీఫ్ మీద రాగి చెట్టు అనేది మీకు తెలుసు ఎంత ఇదో. సో మనం ఎప్పుడు రాగి వృక్షం కింద కూర్చుంటాం. సో అట్లాంటి ఇది ఆ రాగి ఆకును తీసుకుని దాని మీద చిత్రీకరించి ఆయన అది ప్రజెంట్ చేయటం, అదొక ఫోటో ఫ్రేమ్లో ప్రజెంట్ చేయటం, దాని మీద మనకి ఇష్టమైన వాళ్ళ బొమ్మ ఉండటం అనేది నిజంగా అది ఒక మంచి గిఫ్ట్ లాగా అనిపించింది. సో మీకు కూడా ఇష్టం అనిపిస్తే తనని సంప్రదించాలనుకుంటే, తనతో ఇలాంటిది ఏదన్నా మీరు కొలాబరేట్ చేసుకోవాలనుకుంటే ఆయన కింద నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు, ఆయన నారాయణ ఖేడ్లో ఉంటారు. సో ఆయనతో మాట్లాడి మీరు ఈ గిఫ్ట్ తెప్పించుకోండి.